గడ్డి పీకేస్తానా, గని పెడతాను అక్కడ. మళ్ళీ గని అయిపోయింది కదా అది, మళ్ళీ కొత్తగానే పెట్టాలి.
ఆదిత్య తెలుగా అటు నడిచి నేను వెళ్తున్నానమ్మా. తెలుగా ఇగో టిఫిన్లకి డబ్బులు మీ బ్యాగ్ మీద పెడుతున్నా. ఆదిత్య మీ బుక్స్ బుక్స్ బ్యాగ్లో, లంచ్ బ్యాగ్లో మీ యూనిఫామ్. జాగ్రత్త వెళ్ళండమ్మా. తీసుకున్నాడు. నేను వెళ్తున్నాను, జాగ్రత్త. బాయ్ తల్లి.
పొద్దున్నే ఆవులకి గేదెలకి మేత వేసి కిందకి నీళ్ళు మలేసి డ్రమ్ములో నీళ్ళు పట్టామండి. డ్రమ్ములో నీళ్ళు దేనికి పట్టామంటే ఈ మొక్కజొన్న చేనుకి మందు అయితే కొట్టాలి, పురుగు పట్టేసింది. మందు కొట్టడానికి డ్రమ్ములో నీళ్ళైతే పట్టాము. ఇవాళ మందు కొట్టేది నేనే.
ఇప్పుడు టైం వచ్చేసి ఎనిమిది గంటల ఇరవై ఏడు నిమిషాలు అయింది. ఇప్పటి వరకు మాకు సగం మందు కొట్టడం పూర్తయింది. టీ మాకు ఎనిమిది గంటలకే వచ్చింది. అయితే కొద్దిగా మందు ఉంటే కొట్టేసేసి ఇప్పుడు మేము టీ అయితే తాగడానికి వెళ్తున్నాము. సగం కొట్టాను, ఇంకా సగం కొట్టాల. అయిపోద్ది వాళ్ళ కలుపు. ఆయ్ ఆ కూలోళ్ళు ఎంతమంది వచ్చారని అడిగారు. ఎనిమిది మంది అని చెప్పారుగా. నేను జోడుకోయాలమ్మా, నేను రాలేను ఇప్పుడు. ఇప్పుడు టైం వచ్చేసి పదింపావు అయిందండి. మాకు మందు కొడతాం పది గంటలకు అయిపోయింది. కాళ్ళు చేతులు కడుక్కుని మంచినీళ్ళు గట్ట పట్టి జోడైతే కోద్దామని వచ్చాను. ఇంకా మేము అన్నం తినలేదు. కింద మొక్కజొన్న చేనుకి తడి వెళ్తుంది. అసలు ఆ తడి ఎంతవరకు పట్టిందో చూడడానికి ఇంకో మనిషి వెళ్ళాడు. ఆ మనిషి వచ్చేదాకా నేను జోడైతే కోస్తాను. తను వచ్చిన తర్వాత జోడ ఎక్కడ దాకా అయితే కోస్తానో అక్కడ దాకా కోసింది ఆపేసేసి ఇద్దరం కలిసి అన్నం తిని తర్వాత మిగిలిన పనులు చూసుకుంటాం. పామల గెల్ల కోస్తాకే మనుషులు వచ్చారు, కోస్తున్నారు. బహుశా ఈ జోడు కోతం అయిపోయిన తర్వాత ఆ పామల గెల్లో లోడ్ అయితే చేస్తాం అనుకుంటా ట్రాక్టర్లోను. చూద్దాం అసలు రైతు వచ్చాక గెల్ల వేయమంటారో లేకపోతే ఇంకా వేరే పని చెప్తారో. ప్రస్తుతానికైతే నేను జోడు కోత్తకు వచ్చాను. నాలుగు మోపులు కోయాలి.
సత్యవతి, ఓయ్ అంతమానా డోర్ దాని మీద పడిపోతుంది. సత్యవతి, ఓయ్ సత్యవతి, నిద్రాడిపోయిందా ఏంటి? ఓయ్ సత్యవతి, నిద్రపోయావా? ఏ?
హాయ్ అండి, ఈరోజు ఈరోజు మా అమ్మ నైట్ చికెన్ ఫ్రై ఉంటుంది.
అమ్మ ఎప్పుడు చూసినా సరే కూర కూర వండుతున్నాను, ఈసారి మాత్రం చికెన్ తెచ్చావంటే ఫ్రై చేస్తాను పచ్చిపులుసులోకి అంటుంది.
చికెన్ చికెన్
పచ్చిపులుసు చేద్దంట అమ్మ, పచ్చిపులుసులోకి నంచుకోవడానికి ఫ్రై చేద్దంట.
ఇదిగోండి చికెను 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 చికెను.
ఏంటది? చికెన్. ఆడాడు బయట యజమాని చేసేస్తున్నాడు ఎవరి మీద?
ఏం మరి
చూసారు కదా మీ అందరూ చికెను.
నడు కడిగేసుకోవాలి.
ఇక్కడ కడితే అక్కడ
ఇప్పుడు ఇదంతా కడిగేసుకోవాలి.
కడుగుతాడు, ఇక్కడ కడిగేస్తున్నాడు.
కడిగేసి మొక్కలు కోసి నీళ్ళు
తెలుగా ట్యాప్ తిప్పు.
ట్యాప్ తిప్పరా, నేను తిప్పుతాను. అంతులేదుగా
ఆగు,
అది పక్కన అడుగుతుంది చూడ నీళ్ళు.
లేతలి.
అదేంటి చేతులు కూడా
రాతన హోంవర్క్ తమ్ముడేడి? అంబ్రెల్లా అంటే ఏంటి?
గొడుగు.
గొడుగు అది. మరి
ఇదిగో.
సరే రాసుకో.
ఉప్పు వేస్తానన్నా వేసేసావా?
ఉప్పు పసుపు వేసేసా.
ఆ నీళ్ళన్నీ మగ్గిపోవాలా?
నీళ్ళన్నీ మగ్గిపోయాక నూనె వేసుకోవడం.
సరే.
డాడీ ఏం కూర?
ఈరోజా పచ్చి పులుసు చికెను.
నేను చికెన్ తినగలను.
తినకూడదు, నీకు కూర వేరే ఉందిరా.
ఏ పచ్చి పులుసు నాకా?
అందరికీ రా. ఒరే అదేం పడతాం రా, ఇక్కడ నీళ్ళన్నీ ఆగిపోతాయి ఇక్కడ.
అమ్మా
ఏంటి
చెప్పు.
ఏంట్రా చెప్తా?
లెక్కలు ఇటు నుంచి చేసుకోవాలి ఫస్ట్ ఇక్కడ.
ఇది కూడాలి, ఇది ఇది భాగించాలి.
బాగానే.
మరి ఇక్కడ చెవిలో వేసారుగా.
ఏంటిది టూ, ఇది ఇది మైనస్.
ఆహా, ఇది రెండోదేనా? అర్థమైంది అర్థమైంది. తొమ్మిది వందల యాభై ఆరులో నుంచి నాలుగు వందల మూడు తీసేస్తే ఎంత వచ్చింది ఇక్కడ వెయ్యాలి. రెండు వందల యాభై ఐదు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది నూట నలభై మూడు ఎంతో కూడి ఇక్కడ వెయ్యాలి.
అలా కాదు.
నాకు తెలుతులేదు ఎందుకు?
ఎనిమిదిలో నుంచి మూడు తీసేయాల.
మరి రెండు వందల యాభై ఐదు ఏంటి?
ఏ తల్లి, ఇదేంటి?
మొత్తం ఈ మూడు కూడా ఇక్కడ వేయాలా?
ఇక్కడ ఏ కొంత ఇక్కడ వేసింది.
ఏంటి వేస్తా ఎరా? ఈ
ఎనిమిదిలో నుంచి మూడు తీస్తే ఐదేనా? ఐదు ఇక్కడ వేసింది.
ఇక్కడ మైనస్ ఏది మరి? ఐదు అంటున్నాను నువ్వు, ఎనిమిదిలో నుంచి మూడు తీయాలి అంటున్నావు. ఇక్కడ మైనస్ వేసారు కాబట్టి తీసివేయాలి.
ఏ తల్లి, ఇది మైనస్.
ఇది కాదు, ఇది నూట నలభై మూడు. ఇది మైనస్ అయితే ఇలాగే వేస్తారు, ఇలాగేయరు. అరే రెండు వందల యాభై ఐదు నువ్వు ఇక్కడ పైన వేసావా? ఇది నువ్వు వేసిందా మేడం గారు వేసారా?
నేనే.
మరి ఈ రెండు కూడి ఇక్కడ ఇందులో గళ్ళో వేయాలి, ఇక్కడ వేయకూడదు. పైన కొట్టే ఇది అంతే.
ఏ
నూట నలభై మూడు నూను ఇరవై ఎనిమిది ఎంతో కూడి ఇక్కడ వేయాలి, అర్థమైందా?
ఐదులో నుంచి మూడు తీయాల.
కాదు, ఇది ఉంది వన్.
ఇందా.
వన్ ఉందిరా ఇక్కడ, వన్ ఫోర్ త్రీ ఉందా ఇక్కడ, ట్వంటీ ఎయిట్ ఉందా ఇక్కడ. ఈ ఇరవై ఎనిమిది నూట నలభై మూడు కూడి ఇక్కడ పైన కాదు వేసేది. తర్వాత ఇది ఎంత, తొంభై ఐదా తొమ్మిది వందల యాభై ఆరు? ఆరు ఎవరు వేసారు ఇక్కడిది? ఇది తొంభై ఐదేనా లేకపోతే ఆరు కూడా ఉందా?
అన్నం ఉంచాలమ్మా, ఇదిగో అన్నం చేయాల.
ఆరు కూడా ఉంది.
సరే నేను మళ్ళీ వచ్చే చెప్తాను, ఆగరా.
అటండి.
సరే నేను రైతుల ఇంటికి డబ్బులకి వెళ్తున్నాను. ఇదిగో ఆ చికెన్ వేపుడు చేసే నేను వచ్చేపాటికి ఆలస్యం అవ్వచ్చు. నేను రైతుల ఇంటికి వెళ్ళి డబ్బులు అడుక్కొస్తాను. నా చెప్పులేయ్యా, చెప్పులు ఇటు పక్కకు తుడిచేసారా? ఆదిత్య స్నానం చేసి కట్టట్టుకోమ్మ, పడిపోతుంది పట్టుకో, అలాగట్టు. కట్ట పట్టుకోరంటే ఎంత బాగా పట్టుకుంటుందని. తిండి తింటాకేమంటారు కానీ ఏదైనా పని చేస్తాక పట్టుకుంటారు అసలు పిల్లలు. ఉన్నాడు.
ఇవి బాగా చేస్తారు, చెప్పిన మాట వినరు కానీ దాకుని బే అంటాం. ఇగో సత్యవతి అయిపోయిందా?
అయిపోయింది.
అన్నం తినేస్తారు పిల్లలు. దా మూతేసి. ఇగో రైతుల ఇంటికి వెళ్ళి డబ్బులు అడుకుని వస్తా వస్తా
కొత్తిమీర వేడి అంత పెద్ద తెచ్చావు.
కొత్తిమీర పచ్చడి చెయ్యి, కూరకి ఏమంటలేదు కదా. ఇక అక్కడ ఎట్టి కొత్తిమీర, బెండకాయలు, అరటికాయలు తెచ్చాను. ఇంతకు మించి ఇంకే తాజాగా లేవు.
బనానా లేడీస్.
చిక్కుడుకాయ చిక్కుడుకాయలు కూడా తెచ్చాను. అర్థమైందా? ఇందా లోనకి రా ఒకసారి, నీకు లెక్క చెప్పాలి, లోనకి రా.
అయ్యో
రే మీరు మటుకు గోల గోల చేయకండి, అర్థమైందా?
ఏంటి?
చెప్తాను ఆగమ్మాయి. రే కాల్ చేయరు అక్కడ. ఏ
ఆగదురా ఆగదురా ఆగదురా.
ఎవరా ఏడ మీ ఇద్దరు గిల్లుకుంటున్నారా?
ఏయ్ అమ్మ మాట్లాడుకో.
ఏడకు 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 గిల్లుతున్నారా?
అందరూ కొట్టుకున్నారు కానీ
సరే ఏడకమ్మ ఏడకు. ఒరే ఏదన్నా చేసేటప్పుడు ఏడుతారా మీరు? అసలు మాటలు వినపడినట్లేదు అసలు వీడు.
ఇంకా బయటికి పోతాలి. అవునురా ఆపేద్దు.
ఒరే ఏడకరా కది ఏడుతూ ఆపేరా ఆపే.
నవ్వుతున్నావేంటి? ఆపేద్దు నువ్వు మొదలు పెట్టు.
మరి ఆ పిల్ల అంత బాగానే ఏడుతుంది. ఏడకమ్మ ఏడక మా అమ్మ కదా, ఏడకమ్మ ఏడకరా తల్లిగా ఏడకమ్మ. చెప్పే మాటలు వినపడవు, ఏడక
ఏడ తల్లి తమ్ముడు కూడా చెప్తున్నాను.
ఏడక. తమ్ముడు కూడా నేను చెప్తానుగా. ఇలా కట్టుకో చెప్తాను. ఇప్పుడు నేను డబ్బులు అడుక్కొచ్చాను కదా, అలాగే నేను ఇది వరకు డబ్బులు అడుక్కొచ్చాను రైతుల్ని. అది ఎప్పుడంటే డిసెంబర్ ఎనిమిదో తారీఖున డబ్బులు అడుక్కొచ్చాను నేను. ఇక్కడ మనకి రైట్ మార్క్ కొట్టాను చూడు, డిసెంబర్ ఎనిమిదో తారీఖున మనకి డబ్బులు అయితే అడిగాను. ఒరేయ్ అంతమాలగా మొక్కరాలుగా అసలు మాట వినపడిన ఎవరో చేయనివారు అసలు.
డిసెంబర్ ఎనిమిదో తారీఖుకి మనకి పద్నాలుగు వేలు వస్తాయి. పద్నాలుగు వేలకి పదమూడు వేలు ఇచ్చారు.
ఉమ్,
ఇక్కడ మనకి స్క్రీన్ మీద కాపాడుతుంది చూడు.
ఉమ్,
డిసెంబర్ ఎనిమిదో తారీఖుకి మనకి పద్నాలుగు వేలు వస్తే పదమూడు వేలు ఇచ్చారు. వెయ్యి రూపాయలు ఇస్తామని చెప్పారు. ఇంక ఇక్కడ రాశాను చూడు, ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగుకి మనకి పాత వచ్చేసి వెయ్యి రూపాయలు వస్తాయని రాశాను.
ఉమ్,
వెయ్యి వెయ్యి రూపాయలు అంటే ఇప్పుడు కూలి పని వచ్చేసి ఐదు వందలు కదా.
ఉమ్,
కూలి పని వచ్చేసి ఐదు వందల వెయ్యి రూపాయలు అంటే రెండు రోజుల కిందే లెక్క.
ఉమ్,
ఎనిమిదో తారీఖు మనకి ఎనిమిదో తారీఖు మనకి రెండు రోజులు ఉన్నాయి.
ఆ,
ఇక్కడికి రెండు రోజులు. తర్వాత మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది
ఉమ్,
పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు. పెన్ తీసి ఒకసారి. ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై నాలుగు ముప్పై ఐదు ముప్పై ఆరు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది నలభై నలభై ఒకటి నలభై రెండు నలభై మూడు నలభై నాలుగు నలభై ఐదు నలభై ఆరు నలభై ఏడు నలభై ఎనిమిది నలభై తొమ్మిది యాభై. చూసారు మాట్లాడుకో.
ఉమ్,
యాభై ఒకటి యాభై రెండు యాభై మూడు యాభై నాలుగు రోజులు.
ఉమ్, ఆ,
ఇరవై తొమ్మిదో తారీఖుకి, ఇవాళ తారీఖు ఇరవై తొమ్మిదే కదా, మొత్తం యాభై నాలుగు రోజులు.
అవును. ఉమ్,
ఈ యాభై నాలుగు రోజుల్లో నేను మానేసిన కొన్ని రోజులు ఉన్నాయి. ఆ యాభై నాలుగు రోజుల్లో నుంచి మానేసిన తీసేయాలి. అది ఎలాగంటే ఇదిగో ఇక్కడ నుంచి కదా మనం లెక్క చూసేది.
ఉమ్,
డిసెంబర్ పద్నాలుగో తారీఖున పిల్లల్ని తీసుకుని మనం పుష్ప సినిమాకి వెళ్ళాం.
ఉమ్,
ఇది ఒక రోజు. తర్వాత ఒకటి రెండు మూడు ఈ మూడు రోజులు తుఫాన్ అని పని లేదన్నారు, అక్కడికి నాలుగు.
ఉమ్, ఉమ్,
మళ్ళీ మొన్న ఒక రోజున పని లేదన్నారు, ఏది ఇరవయో తారీఖున సోమవారం, ఆ రోజే మీరు వచ్చారు కదా.
ఉమ్,
అక్కడికి మొత్తం ఐదు రోజులు.
ఉమ్.
యాభై నాలుగులో నుంచి ఐదు తీసేస్తే ఎంత?
నలభై తొమ్మిది.
నలభై తొమ్మిది రోజులు. నలభై తొమ్మిది రోజులకి కూలి పని వచ్చేసి రోజుకి ఐదు వందలు.
ఉమ్,
నలభై తొమ్మిది ఇంటూ ఐదు వందలు ఇరవై నాలుగు వేల ఐదు వందలు.
ఉమ్,
ఈ రోజుకి మనకి ఇరవై నాలుగు వేల ఐదు వందలు వస్తాయి.
ఉమ్,
ఇరవై నాలుగు వేల ఐదు వందలకి పదిహేను వేల రూపాయలు ఇచ్చారు.
ఉమ్,
కథమ డబ్బులు ఎప్పుడు ఇస్తామని చెప్పారంటే ఫిబ్రవరి పదకొండో తారీఖు పదో తారీఖు నెల అవుతాయి మళ్ళీ.
ఆ,
అప్పుడు పదిహేను వేలు ఇచ్చేస్తాను, ప్రస్తుతానికైతే లేవు, అందాక పదిహేను వేలు పట్టుకెళ్ళమని ఇచ్చారు.
ఉమ్.
ఇప్పుడు ఆ పదిహేను వేలు లెక్క చెప్పు ఒకసారి.
వెయ్యి, రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు, ఆరు వేలు, ఏడు వేలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదివేలు.
పదకొండు వేలు, పన్నెండు వేలు, పదమూడు వేలు, పద్నాలుగు వేలు, పదిహేను వేలు.
పదిహేను వేలు సరిపోని లెక్క.
సరిపోను.
సరే దాసి పర్సలో దాసి. ఇవాళకి మనకి నలభై తొమ్మిది రోజులకి పదిహేను వేలు ఇచ్చారు కదా, అంటే ఇంకా మనకి పంతొమ్మిది రోజులు డబ్బులు రావాలి. ఇవాళకి పంతొమ్మిది రోజులైనా ఈ నెల ఇంకా రెండు రోజులు ఉంది, అక్కడికే ఇరవై ఒక్క రోజులు అవుతాయా?
అవును.
ఇరవై ఒకటి నేను వచ్చే నెల పదో తారీఖుకి ముప్పై ఒక్క రోజు అవుద్ది. అలాగే పదకొండో తారీఖుని మళ్ళీ ఒక పదిహేను వేలు వస్తాయని చెప్పారు. సరే పిల్లలకి అన్వేసి దా ఈ పుస్తకాలు ఇవన్నీ ఎందుకు పెట్టు, నేను రాస్తాను.
రాసేసుకో ఒకసారి.
మొత్తం వీడియో తీస్తాం అయిపోయాక నేను తాతీగా రాసుకుంటాను.
సరే,
నడు పిల్లలకి అన్వేది దిగన్నాడు మరి నడండి రా నడండి.
జేబులు పెట్టన్నా.
అది తెలియకరా యాస్మిన్ కాకి
తల్లిగా కొనమా.
దా అన్నవద్దు రారా యాస్మిని
ప్లేట్ తీసుకొస్తాడు వాడిని.
దా అన్నం తింది రా. అంత పనాలు ఏడకూడదురా బంగారు రామ్మ దా నడవరా ఆదిత్య, వంటగదిలో నడవండి, నడవరా. కూర్చోండి. ఓ ఆదిత్య ఏడవకరా తల్లిగా, ఇందాక ఎప్పుడో అయిపోయింది దానికి ఇంకా ఏడితే ఎందుకు?
ఆ పిల్లేమో ఎడతలేదు అన్నాడు. వెనక్కోండి.
వెనక్కోండి ఇటు పక్కోండి. ఒరే నువ్వు చికెన్ తినకూడదు, పచ్చిపులుసు చూసుకో. మరి ఏం చేస్తాం ఒక్కోసారి అంతే, నోరు కాసుకోవాలి. మెత్తన ముక్కలే పిల్లకి అసలు ముడుసులు నవల నవలాడు.
ఇది బాగుంటుంది, పొడవులాంటిది ఇది.
అవి తిన్నాక మళ్ళీ వేద్దాం యాస్మిని, కంగారు పడక, అర్థమైందా? అవి వేసినవి అనుకోకు నువ్వు, నువ్వు కూడా కూర్చోసి వచ్చేవద్దు. ఇంకోరా నువ్వు తినకూడదమ్మా అది ఏమనుకోకే. అయినా నువ్వు మామూలుగా తింటా. బాగా దగ్గర కూర్చోండి, కెమెరాకి ఎడమైపోతుంది. రాత్రి నువ్వు అక్క దగ్గర కూర్చో, నువ్వు దగ్గర కూర్చో, దగ్గరికి జరగరా.
చలో,
సరే ముగ్గురు గుడ్ నైట్ చెప్పండి.
Good night.